తల ఎత్తుకొని బ్రతకటము అంటే నీతిగా బ్రతకటం. తల ఎత్తుకొని జీవించటము అంటే దేవుని సాన్నిధ్యములో జీవించటం. తల ఎత్తుకొని జీవించటము అంటే క్రీస్తు వలె జీవించటం ఆయన మనకు నేర్పుతూ ఉన్నారు. అబ్రహాము తల ఎత్తి చూడగా దేవుని చూడగలిగాడు. మరి నీ జీవితములో, నీ కుటుంబములో తల ఎత్తుకొని చూడగా ఎవరిని నీవు చూస్తూ ఉన్నావు? ఈ రోజున ఎవరి వైపు నీ దృష్టి ఉన్నది? పేతురు తల ఎత్తి చూడగా మొదట ప్రభువునే చూశాడు. కానీ తన చుట్టూ ప్రక్కల ఉన్న గాలిని చూడగానే భయపడిపోయి మునిగిపోయాడు. మరి నీవు కూడా మొదటిలో తల ఎత్తుకొని ప్రభువుని చూచి నడిచినా, ఈ నేటి సమాజములో, నేటి మన చుట్టూ ఉన్న క్షణభంగురమైన ఆనందాలకు లోనై నీ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నావా? నీ జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉన్నావా? నీ జీవితంలో ఉన్న చక్కని కాలాన్ని పాడు చేసుకుంటూ ఉన్నావా?